హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి లక్ష్మీపతి క్యాటలాగ్ శారీస్ ఉన్నాయి కదా, వాటిలో ఇంకొక పార్ట్ అనమాట. శారీస్ అయితే సూపర్ అండి, సూపర్ అండి. చిన్న చిన్న వీడియోస్ చేస్తున్నానండి, పెద్ద పెద్ద వీడియోస్ చేయట్లేదు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీ మొత్తం కూడా థ్రెడ్ వర్క్, స్పేస్ సిల్క్ మీద థ్రెడ్ వర్క్ ప్రజెంట్ అయితే బాగా నడుస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి, సూపర్ ఉందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి కలర్ అండి, మంచి బేబీ పింక్. అది బేబీ పింకా కలనేతలాగా కనకాంబరంలోన అలా అలా ఉంది. షైన్ అయితే సూపర్ ఉందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందండి శారీ, అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి. మిస్ అవ్వద్దండి, ఐటమ్ అయితే క్యాక్ ఉంది. ఓకేనా? బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి. లక్ష్మీపతి క్యాట్లాగ్లో ఇట్లా డిఫరెంట్ బ్లౌజులు ఇవ్వడమే వీళ్ళ ప్రత్యేకత అనమాట. నిజంగా వావ్ అన్నట్టుందండి, అసలు చూడంగానే ఇట్లే తీసుకోవాలి అన్నట్టుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. సూపర్ సూపర్ శారీస్ అండి. 1450 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి, మిస్ అవ్వద్దు. ఈ శారీ చూసారా? బాబా బాబా ఏముందిరా.
అది చెప్పే పని లేదు ఇంకా.
ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. అండ్ శారీ వచ్చేసరికి మంచి ఎల్లో కలరు, ఎల్లో కలర్కి రాణి కలర్ బార్డర్ అండి. రాణియా రెడ్డా? రెడ్డేనండి. ఇది వచ్చేసరికి ఇంటూ కుట్టులాగిచ్చాడు వర్క్ అంతా, ఇదంతా కూడా వర్కేనండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. చాలా మెత్తగా ఉంది క్లాత్, చాలా మెత్తగా ఉంది, సూపర్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతి శారీ కూడా కొంచెం పైకి లాక్కు, కొంచెం చాలా బాగుందండి. మంచి ఎల్లోకి అసలు ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుంది. అయితే ఇదిగోండి చిన్న చిన్న మరక ఏదో, ఇది పోయిద్దండి, వాష్ చేస్తే పోయే మరకే, పోని మరకేం కాదు. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. 1250 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, ఇవన్నీ కూడా సూపర్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్.
11
పళ్ళు అండి.
దీన్ని
శారీ మొత్తం కూడా ఇలాగే బార్డర్ ఇస్తాడండి. ఇదంతా కూడా వర్క్. ఇదిగోండి పళ్ళు. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి. చాలా లైట్ వెయిట్. ఇక్కడ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ ఇస్తాడు. ఇదంతా కూడా వర్కేనండి. శారీ అయితే సూపర్ ఉంది. పార్ట్ 1లో కూడా ఇది శారీ వచ్చింది, అయితే మళ్ళా వచ్చిందండి. సూపర్ ఉంది పీసు, మిస్ అవ్వద్దండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ అన్నీ కూడా ఎక్సలెంట్ పీసెస్ అండి.
చెప్పాను నేను. ఇదిగో
1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏంది అమ్మాయికి చెప్పండి. 1250 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు.
కుడతానికి అది మామూలు నాగరా కదా ఇది, మామూలుగా విడిగా ఉందంట, కలిపి కుట్టాలంట.
ఓకే, చినాన్ క్రేప్ అండి.
ఇదేమో నిన్న జాకెట్ ముక్కలు చెప్పి లైనింగ్ దానికి సంబంధించింది. అది ఇంకో అమ్మాయిది డ్రెస్ ఒకటి ఉంది, సెట్ చేయాలని చెప్పి అది అయిపోయిన తర్వాత తీసుకొస్తావా?
ఇది వచ్చేసరికి చినాన్, ఇది వచ్చేసరికి మష్రూమ్ క్రేప్ అండి.
ఇంకొక డ్రెస్ ఉంది
మష్రూమ్ క్రేప్లో ఇలా వచ్చింది. బోర్డర్ వచ్చేసరికి బాగా ఇచ్చాడండి, బాగుంది.
అంటే అమ్మాయి కూడా నేను తర్వాత తీసుకొస్తాను అమ్మాయి.
ఇలా వచ్చింది బోర్డర్. ఓకే, సూపర్ ఉందండి బోర్డరు. ఇది బ్లౌజ్ అండి. ప్యాక్ అండి సారీ. 1250 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Only 1250 free shipping ma'am. Cut అయిపోతేమో ఫోన్లు వస్తున్నాయి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. భలే ఉందండి శారీ. ఓకేనా, మంచి రెడ్ కలర్. ఇదంతా కూడా చికెన్ వర్క్ ఇచ్చాడు. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా లేస్ ఇచ్చాడండి, చాలా బాగుంది. పైనంతా బాగానే డిజైన్ అండ్ ఇక్కడ చిన్న స్టోన్ లాగా ఇచ్చాడు. చాలా మెత్తగా ఉంది శారీ, చాలా హెవీగా కూడా ఉందండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. బ్లౌజ్ కూడా అంతే అంతే బాగా ఇచ్చాడండి. ఎంత బాగుందండి ఈ బ్లౌజ్, ఏందో చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1199 అండి, free shipping ma'am. Super saris అండి. ఓన్లీ 1199 అండి. ఓన్లీ 1199 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. పళ్ళు అండి.
పళ్ళుకి ఇలా వర్క్ వచ్చింది. స్పేస్ సిల్క్లో కూడా మంచి కలర్ అండి, చాలా బాగుంటుంది. నల్లటోళ్ళకైనా తెల్లటోళ్ళకైనా బాగుండే కలరు. శారీ అయితే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ హైలైట్ మ్యామ్, నిజంగా బ్లౌజ్ ఉంది, క్యాక్ ఉందండి. ఓకేనా? 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. అంటే ఫోన్లో వస్తుంది. ఇది ఒక రకమైన లక్స్ గ్రీన్ అండి. లక్స్ గ్రీన్ కన్నా కూడా అరిటాక్ పచ్చ అనొచ్చు. భలే ఉందండి కలరు. ఇది కట్ వర్క్ ఇలా ఇస్తాడు, పట్టుకోరా. స్పేస్ సిల్క్ మీద ఇదంతా కూడా థ్రెడ్ వర్కే అండ్ కట్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. కట్ వర్క్ ఎంత చిన్నదో చూడండి, చాలా బాగుంది. మిస్ అవ్వద్దండి, ఐటమ్ అయితే సూపర్ ఉందండి. ఓకేనా? నిజంగా చెప్తున్నా, క్యాక్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది బ్లౌజ్. సేమ్ పీస్ పింక్ పెట్టామా మనం?
అది వేరే కలర్.
కలర్ కాదు.
బ్లౌజ్ వచ్చింది పెట్టాము.
పెట్టాం కదా, సేమ్ డిజైన్ కదా.
కలర్ మారుతుంది.
ఇంకా అట్ట పెట్టింది పింక్. ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఏం కలర్ అండి, ఏం డిజైన్ అండి ఇది, ఎంత బాగుందండి శారీ. చూసారా, పళ్ళులో ఇలా ఏంటో ఒక రకమైన రౌండ్ వచ్చింది వర్క్. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూసారా వర్క్ అండి, ఇదంతా కూడా మొత్తం కట్ వర్క్. ఇలా ఇక్కడ వచ్చేసరికి మొత్తం బుటీస్. భలే ఉందండి శారీ. డిజైన్ కానీ శారీ కానీ సూపర్ అంటే సూపర్ అండి. ఇంకంతే, దీనికి తిరుగులేదు. శారీ చాలా బాగుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్, ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడండి. భలే ఉందండి శారీ, కలర్ కూడా సూపర్ ఉంది. ఓకేనా? 1350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇలాగే స్క్రీన్ షాట్ పెట్టండి మ్యామ్. ఉంది అంటే వెంటనే మనీ వేయండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే మనీ కొట్టేసేయండి ఉంది అంటే. ఆర్గంజా అండి, ఆర్గంజా మీద కట్ వర్క్ కేక, ఇంకంతే, మాటలు ఇవ్వండి దీనికి. కడితే ఎంత నీట్గా ఉంటుందో శారీ కడితే. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది పళ్ళు.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఆర్గంజా అండి, జిగ్జా ప్యాటర్న్ లాగా ఇచ్చాడు. సెల్ఫ్ డిజైను సూపర్ ఉందండి. భలే ఉంది కదా శారీ అయితే, సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు ఎప్పుడైనా కూడా ఈ లక్ష్మీపతికి డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెసే ఇస్తాడండి. అదంతే ఎందుకని. 1299 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1299 మ్యామ్, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇదంతా కూడా నీళ్ళు జరి అయినా కూడా బాగుందండి. నీళ్ళు జరి అయినా కూడా దీనికి అసలు లేస్ ఏంటి, చాలా హైలైట్గా ఇచ్చాడనమాట. ఓకే, చాలా హైలైట్. రెడ్ కలర్కి ఇదంతా నీళ్ళు జరి అండ్ బార్డరు, ఇది లేసు, ఇది బార్డరు. ఓకేనా? ఇదంతా కూడా జరీయేనండి, మనకి గ్లిటర్ కానీ అలా కాదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. చినాన్ జార్జెట్ లాగా ఉంది. ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్ అంతే. సూపర్ ఉందండి శారీ అయితే, చాలా బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. 1299 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1299 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. Thank you ma'am.